ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసుకున్న మొట్టమొదటి అంశం ఆరోగ్య రాజమహేంద్రవరం. అందులో భాగంగా కాలువలు బాగుండాలి, వరదలో ముంపు కాకుండా వర్షపు నీరు నిలవకుండా ఉండాలంటే ముందు చేయవలసిన చర్య కాలువలన్నీ కూడా చాలా శుభ్రంగా ఓపెన్ డ్రైన్స్ గా ఉండాలి. సో దీనిలో భాగంగా మెయిన్ ఊరు మొత్తం మీద ఉన్న డ్రైన్ గోదావరి నదిలో కలిసే ప్రాంతమైన ఒక మెయిన్ కెనాల్. ఈ కెనాల్ సుమారు ఒక 80-90 సంవత్సరాల కిందట బ్రిటిషర్స్ నాటి సొరంగ మార్గం. దీని లోపల లోపల బాల్ సిస్టమ్ మెకానిజం తో తయారు చేసిన పెద్ద పెద్ద రాతితో తయారు చేసిన ఒక కెనాల్ సిస్టమ్ ఉంటది. అది 6 నెలలకి ఒకసారైనా సరే 2014 2019 మధ్యలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో చేస్తా ఉండేవాళ్ళం. గత 4.5 సంవత్సరాలుగా కూడా దాన్ని మొత్తం విస్మరించారు. దాంతో ప్లాస్టిక్ కవర్లు, బాటిల్తో సహా ఈ కన్స్ట్రక్షన్ సిల్ట్ తాలూకా ఎన్నో అక్కడ ఉండిపోయి కనీసం మ్యాన్ హోల్ ఓపెన్ చేసే పరిస్థితి కూడా ఎప్పుడూ జరగలేదు. ఇది ఇమీడియట్ గా మన తెలుగుదేశం ప్రభుత్వం రాగానే ఒక ప్రెస్టీజియస్ అంశంగా తీసుకొని ఈ మ్యాన్ హోల్ ఓపెన్ చేసే లోపల ఉన్న సిల్ట్ 3 రోజులు తీయడమే కాకుండా సో దాన్ని మొత్తం క్రాంక్ చేసి బ్రేక్ చేసి ఆ వరద కూడా మళ్ళీ లోపలికి రాకుండా ఈ డ్రైన్ వాటర్ బయటికి వెళ్లే సిస్టమ్ ఇమీడియట్ గా చేసే విధంగా adireddyvasu గారు ఇవాళ పొద్దున్నే దాన్ని ముఖ్యమైన చర్యగా తీసుకొని 22వ డివిజన్ లో ఎన్డీఏ కూటమి మిత్ర బృందం అందరూ కూడా ప్రతి గంట గంట కూడా పరిస్థితిని చూస్తూ ఇక్కడ ఏ ప్రమాదం రాకుండా చర్యలు తీసుకుంటూ ఈ చేసిన చర్య మొత్తానికి కూడా adireddyvasu గారికి స్థానికులందరూ కూడా ఎంతో కృతజ్ఞతలు తెలుపుతున్నారు.